నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న HPCL పెట్రోల్ బంకు పనులను డీసీఓ గురప్ప, సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డితో కలిసి పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని, 5వ తేదీ ప్రారంభోత్సవం జరుగుతుందని సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో పంచాయతీలో HPCL వారి పెట్రోల్ బంకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సొసైటీ సంఘం నిధులతో మంచి క్వాలిటీతో రైతులకు ఆయిల్ అందించేందుకు పెట్రోల్ బంకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జూన్ 5వ తారీఖున ఈ పెట్రోల్ బంకు ప్రారంభోత్సవం జరుగుతుందని తెలియజేశారు. రైతులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు కాన్స్టిట్యున్సీ కోవూరు మండలంలోని పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలో ఇనమడుగు గ్రామంలో మన సొంత స్థలములో పడుగుపాడు సంఘం తరపున మనము పెట్రోల్ అవుట్లెట్ HPCS వాళ్ళది పెట్రోల్ బంక్ ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. సెంట్రల్ గవర్నమెంట్ సహకార సమృద్ధి విధానంలో మనకు శాంక్షన్ అయింది. సో DCC bank రుణము, సంఘ సొంత నిధులతో ఈ ఇనమడుగు గ్రామంలో మన మంచి quality oil, petrol, lubricants, diesel oil, నాణ్యమైన ఆయిల్ ఈ ప్రాంతం వారికి ఇవ్వడానికి మన పడుగుపాడు సొసైటీ ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడుతుంది. ఇది మంచి క్వాలిటీ. అలాగే జిల్లాలో సంఘము సీతారాంపురంలో కూడా మనము పెట్టాము. క్వాలిటీ ఆయిల్ ప్రజలకు అందజేయడమే కోఆపరేటివ్ యొక్క ప్రధాన ఆశయం కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఈ పెట్రోల్ పంపుని వినియోగించుకొని, ఇక్కడే సేవలు వినియోగించుకొని మంచి క్వాలిటీ పెట్రోల్ డీజిల్ తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ కావలి గారు ఈ పెట్రోల్ పంపుకు అనేక విధంగా తమ సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అలాగే సంఘ CEO Govardhan Reddy గారు ఇది నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. తొందరలో దీన్ని మనము ప్రారంభోత్సవం చేసి ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో తెస్తున్నాం. 5వ తారీఖున ప్రారంభోత్సవం పెట్టాము. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కనుక ఈ ప్రాంత ప్రజలందరూ కోఆపరేటివ్ పెట్రోల్ డీజిల్ ని, క్వాలిటీ పెట్రోల్ డీజిల్ ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
CMR and Chandana brothers లో వెండి వెలుగులు. 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో chudidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.